ఉత్తరాఖండ్ హరిద్వార్లోని మన్సాదేవి ఆలయం వద్ద ఘోరం జరిగింది. వందలాది మంది పోటెత్తిన ఆ ఆలయంలో విద్యుత్ తీగ తెగపడిందన్న ఓ చిన్న వదంతి తొక్కిసలాటకు కారణమై ఆరుగురు భక్తుల ప్రాణాలు తీసింది. చనిపోయిన వారిలో నలుగురు పద్దెనిమిదేళ్ల లోపు వారే ఉన్నారు. మరో ముప్పై మందికి పైగా గాయపడగా ఆసుపత్రికి తరలించి చికిత్సనందిస్తున్నారు. ఆదివారం సెలవు దినం కావడంతో భక్తులు పోటెత్తిన వేళ ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
ఉత్తరాఖండ్ హరిద్వార్లోని ప్రసిద్ధ మన్సాదేవి ఆలయం వద్ద తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ దుర్ఘటనలో ఆరుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. వారిలో నలుగురు పద్దెనిమిదేళ్లలోపు వారే ఉన్నారు. మరో ముప్పై మందికి పైగా గాయాలవగా వారికి జిల్లా ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. విషమంగా ఉన్న ఐదుగురిని ఉత్తరాఖండ్ ఎయిమ్స్కి తరలించి మెరుగైన చికిత్స అందిస్తున్నారు. ప్రధాన ఆలయానికి వెళ్లే నడక మార్గంలో ఉదయం తొమ్మిది గంటల సమయంలో ఈ అపశృతి జరిగింది. మెట్ల మార్గంలో వెళ్తున్న వారిపై విద్యుత్ తీగ తెగిపడిందన్న వదంతులు వ్యాపించడంతో భక్తులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. తప్పించుకోవాలన్న తొందరలో ఒకరినొకరు తోసుకోవడంతో అది తొక్కిసలాటకు దారితీసింది. వెంటనే అక్కడికి చేరుకున్న భద్రతా సిబ్బంది పరిస్థితిని అదుపు చేశారు. కొద్దిసేపటికే ఎస్డీఆర్ఎఫ్, పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను అంబులెన్సులో ఆసుపత్రులకు తరలించారు. శ్రావణమాసం కావడం, ఆదివారం సెలవు దినం కావడంతో హరిద్వార్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మన్సాదేవి ఆలయానికి భక్తులు భారీగా పోటెత్తారు. దీంతో మెట్లపై తోపులాటను నియంత్రించలేకపోయారు. ఈ దుర్ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ విచారం వ్యక్తం చేశారు. క్షతగాత్రులు తొందరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, క్షతగాత్రులకు యాభై వేల రూపాయల పరిహారం ప్రకటించారు. ఘటనపై మెజిస్టీరియల్ విచారణకు ఆదేశించారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం స్పష్టం చేశారు. హరిద్వార్లోని పంచతీర్థాల్లో మన్సాదేవి ఆలయం ఒకటి. శివాలిక్ కొండలపై ఐదు వందల అడుగుల కన్నా ఎత్తులో ఈ మందిరముంది.